రెడీ.
కిందికి కిందికి పెట్టా అఖిల్.
Hi bro.
Hi, ఏంటది?
ఎలా అనిపిస్తుంది Bigg Boss Bigg Boss season nine?
దేశానికి ఉపకారం పడే దాని గురించి మాట్లాడరా బాబు అంటే పెద్దాకల Bigg Boss Bigg Boss Bigg Boss. నువ్వు వచ్చే దారిలో వంద రోడ్లు గుంతలు ఉన్నాయి, దాని గురించి ఎవడన్నా మాట్లాడుతున్నాడా? అందమైన గుంట ఉంది పక్కన, అమ్మాయి గురించి మాట్లాడుతున్నారా? లేదు.
ఏ ఏ ఏ
బిగ్ బాస్ వాళ్ళ నలుగురు రూమ్లో వేసి వాళ్ళు అనుకుంటే మనం చప్పట్లు కొడుతున్నాం, చూస్తున్నాం. అదే హాట్ టాపిక్, అదే కావాలి అందరికి కూడా. ఎందుకంటే నలుగురు కొట్
అంటే బిగ్ బాస్ హౌస్ లో లేరా అందమైన అమ్మాయిలు, అందమైన గుంటలు?
లేరండి. అందంగా ఉన్నారు అని అనుకోవడం వేరు, అందంగా ఉండడం వేరు. నా పక్కన ఉన్న అమ్మాయి అందంగా ఉందని నేను అంటాను, అవసరం లేదు. నా పెళ్ళం కూడా నా పెళ్ళం కూడా ఊరుకోదులే. రైట్, నెక్స్ట్ అంటే హ్యాపీ డెంట్ ఏంటి అంటే మా మా లవర్ వస్తుంది అనమాట బిగ్ బాస్కి.
సో సెకండ్ హ్యాండ్
నా పొలంలో మొలకలు వచ్చాయి, ఇంకెవరు చిట్టి పికిల్.
ఎవరు? ఆ,
అమ్మా చిట్టి పికిల్, నువ్వు రోజు ఒక అరగంట అయినా జిమ్ చేయాలి, ఆ జిమ్ బాడీని నేను చూడాలి. హారాట పడుతూ పోరాటంగా ఎన్నో యుద్ధాలు చేస్తున్నాను, నా డేటా అయిపోతుంది. ఈ కాడి నుంచి టీవీలోనే చూస్తాను, అది వేరే విషయం. అంటే నేను అనేది ఏంటంటే అందరూ అలేఖ్య అక్క అక్క అంటున్నారు, కానీ చిట్టి పికిల్స్ని ఎవరైనా వదిలేస్తారు చెప్పండి? ఆ చిట్టి చిట్టి వదిలేండి, తర్వాత చెప్తాను. దాని తర్వాత దువ్వాడు ఎక్కడ దువ్వుతూనే ఉన్నాడే ఇప్పుడు దాకాను. ఆవిడ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ యాభై రోజులు వేరే దాన్ని దువ్వుతాడేమో దువ్వాడ. ఆయన ఈ వయసులో దువ్వి ఏ వయసులో ఏం చేస్తాడో అర్థమవుతుంది. కానీ గుడ్ సెలక్షన్ అండి, బాగుంటుంది.
మాధవి కదా,
అంటే ట్రెండింగ్కి వస్తారు, లోపలికి వెళ్ళిన తర్వాత వీళ్ళ మీద గన్ గల్లమేళ పట్టించి, అంటే నాకు తెలియని ఎవరన్నా అడగండి అయ్యా, సైలెంట్ ఉన్నాడయ్యా.
మాధురి మాధురి.
అంటే దువ్వాల మాధురి పోవడం ఎలా అనిపిస్తుంది బ్రో నీకు?
అదే అదే ఆవిడ వెళ్ళడం వల్ల నాకు ఏమనిపిస్తుంది అంటే బయట నుంచి అలా ఆయన గన్మ్యాన్లు పెట్టి బయట నుంచి చంపించేస్తారేమో, అంటే వాళ్ళ ఆవిడ మీద ఎప్పుడైనా కొంచెం హాట్గా బిహేవ్ చేస్తే ఎవరైనా అని నాకు అనిపిస్తుంది.
ఎవరైనా కంటెస్టెంట్ ఆమె మీద తిరగబడతారా?
తిరగబడితే మొత్తం దబిడి దిబిడే అంటాడు అంతే.
బిగ్ బాస్ సెట్ లేపుతారంటావు
బిగ్ బిగ్ బాస్ చట్నీ లేపుతారు. అలా వాళ్ళ సెలక్షనే వెరీ నైస్ అనమాట. మొగుడు పిల్లల్ని పంపాల్సింది, అదేంటో కొంచెం బాగుండు, నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే దుప్పటి కదులుతుంటది నైట్ టైము.
బ్రో. మరి మాధురి లేనిది శ్రీనివాస్ ఉన్నాడంటావా బయట? ఉంటాడంటావా శ్రీనివాస్ బయట?
శ్రీనివాస్ ఎందుకుంటాడు ఖాళీగా? అయ్యయ్యో బుక్ చేసుకుని వేరే అమ్మాయితో అంటే ఏముండదు లోపల, ఈగలు ఈగలు విసురుకోవడం అనమాట.
అయ్యయ్యో,
ఆ.
దువ్వాడ నువ్వు ఎక్కడికి దూరినా కానీ నీ దూరుళ్ళు తెలిసిపోతే జాగ్రత్త. ఆ కాడి నుంచి నీ పిల్ల వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి కొత్త అది నీ ఇష్టం, అది నీ ఇష్టం.
అంటే ఈమె మాధురి లోపల పోతే అట్లీస్ట్ ఇప్పుడైనా బ్రో వెనక పెట్టానా, ఇప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీతో కలుస్తారంటారు కొంతమంది, కలుస్తారంటావా?
ఎప్పుడైనా అది జరగదమ్మా, అది
ఆ.
అది అవ్వదు,
జరగదు.
మరి వాళ్ళ పిల్లలనైనా తీసుకుంటారు ఆయన?
అది అవ్వదు.
అవన్నీ అవ్వండి, అవన్నీ అయిపోయింది. ఒక్కసారి చెత్తబుట్టలు వేసిన తర్వాత దాంట్లో చెయ్యి పెట్టడం మనకే ఇష్టం ఉండదు, అంతే, అంతకుమించి ఏం లేదనమాట. అంటే సెకండ్ పెళ్ళి అనేది చెత్త అని నేను అంటాను. అదంతా పక్కన పెట్టిన హాట్ టాపిక్ ఎవరో అలేఖ్య. అలేఖ్య రావాలి, నువ్వు స్కర్ట్లు వేయాలి, స్కిన్ ఫిట్లు వేయాలి, మేము మొత్తం డేటాలో మిగిల్చుకోవాలన్నమాట. అదే, అంతకుమించి ఏముంది మంచి టాపిక్.
రీతు చౌదరిని డామినేట్ చేస్తుంది అంటారా అలేఖ్య చిట్టి పికిల్స్?
రీతు చౌదరి జీరో అండి, Ritu Chowdary zero.
అంటే ఏ విషయంలో?
I don't like this Ritu Chowdary. బయట ఉంటే కొంచెం అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్లో హాట్ హాట్గా ఫోటోలు పెట్టేది.
అంటే డిమాండ్ పవన్
అంటే ఇప్పుడు బిగ్ బాస్ లో ఎవరు అందంగా ఉన్నారు?
బిగ్ బాస్లోనూ ఆ పిల్ల అదే తనుజ లవ్ చేస్తున్నాడు కదా, తనుజ అమ్మాయి చూడడానికి చక్కగా ఉంది, మంచిగా.
తనుజ తనుజ
అంతే, అందంగా ఉండాలండి, అన్నం తినాలండి మనం, అందం కాదు.
ఈ వీక్ ఎవరు పోతారు?
అంతే, రైట్.
అయితే ఇప్పుడు డిమాండ్ పవన్ పవన్ కళ్యాణ్ ని కూడా ఇద్దరిని డామినేట్ చేస్తుందా?
వాళ్ళందరూ ఎరుపుకులు ఖాళీ ఉండి పిలిచారు ఈ బిగ్ బాస్కి, నాకు అర్థమైతలే. కానీ ఏమో బిగ్ బాస్ వాడి కళ్ళు లేవా లేకపోతే యాక్టర్స్ లేరా నాకు అర్థమైతలే.
అంటే పవన్ మధ్య తనుజ మధ్య
ఈ ఎరుపుకులు అందరూ తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్ ఈసారి మొత్తం వండుకుడిపోయి బిగ్ బాస్, నాకు అదే అర్థమైతలేదు. నాగార్జున గారికి రెమ్యునేషన్ ఎందుకు ఇస్తున్నారు బొక్క ఈ ఎరుపుకులను ఇంటర్వ్యూ చేయడానికి? నాగార్జున ఆయన కాదు, నన్ను తెలిస్తే నన్ను అడిగితే ఏ ఉప్పల బాల్ను జడ్జి కింద పెట్టుంటే బాగుండు ఈసారి నన్ను అడిగితే, ఎందుకంటే అంత గొప్ప వాళ్ళు అండి. లోకల్ గోకుల్ ఆంటీని తీసుకొచ్చినా బాగున్నారా నాన్న కన్నా బుజ్జి
బోండాము బోండాము.
అంటే అంత మజా ఏం లేదనమాట. అంటే మజా లేదు, థమ్స్అప్ కూడా లేదు, అది వేరే అనుకోండి. అంటే కొంచెం అంటే చెప్పుకునే అంత ఫేస్లో ఏం అనిపిస్తలేదు, కొంచెం మిస్ మ్యాచ్ అయింది ఈసారి Bigg Boss. Hundred to hundred percent ఫ్లాపే అనమాట.
Ritu Ritu Chowdary బాగుంది అంటారు కదా బ్రో చాలా మంది.
నాగార్జున గారు ఈ వారం ఈ వారం గట్టిగా రేపు టీఆర్పీ వచ్చింది, టీఆర్పీ కదా ఆయనకు వచ్చింది, ఆయనకి రెమ్యునేషన్ వచ్చింది, టీఆర్పీలు ఏం రావట్లేదు బిగ్ బాస్, ఎంఆర్పి వచ్చింది అంతే. రీతు చౌదరి గారు so so not bad,
ఆ, తనుజ తనుజ బాగానే ఆడుతుంది, బాగుంది అది ఇది అంటున్నారు.
చిట్టి పికిల్స్ కంటే వేస్టా?
బాగానే ఉందండి, కొంచెం బాగానే ఉంది.
ఆ.
ఆవిడ కూడా స్కర్ట్లు అయితే చూడాలని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయ్యో
ఆల్రెడీ డిమాండ్ పవన్
అంటే
మన రెండు అది కూడా
ఉన్నాడు కదా రీతు చౌదరి కోసం అక్కడ, మరి మీరు కూడా వెళ్తారా?
ఉంటే ఏం చేయగలరు ఎవరు? నన్ను ఎందుకు, నన్ను నా పెళ్ళం కొత్త వాళ్ళు కూడా అవసరమా? నేను ఎక్కడికి అది ఇన్స్టా, అది ప్రొఫెషనల్, ఇది ప్రొవిజనల్, అంటే రెండింటికి ఈజీ తేడా ఉంటుంది అనమాట.
ఇన్స్టాగ్రామ్ లో మోడల్స్ తో ఫోటోలు పెట్టినప్పుడు కొట్టదా బ్రో?
వెనకాల నుంచి అంటే ఎక్స్ప్రెషన్ మారుతున్నాం, మార్చదు, రైట్. అంతే, అంతకుమించి అంటే గొప్పగా ఉండే దాని గురించి మాట్లాడితే మాట్లాడగలం, గొప్పగా ఏం లేదు ఈసారి బిగ్ బాస్.
అంటే బిగ్ బాస్ షో గొప్పది కాదంటావు అయితే?
అది గొప్పది కాదు, అది చెత్తది అంతే, అంతకుమించి ఏమీ లేదు.
మరి నాగా నాగార్జున ఇలా చేస్తున్నట్టు.
ఓకే ఓకే మరి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఎవరు మంచిగా ఆడుతున్నారు గేమ్స్ కానీ కంటెంట్ అంటే ఈవెన్ బాయ్స్ లో కూడా ఎవరు లేరు
ఎవరు లేరు మంచోళ్ళు అంటే మంచిగా ఆడుతున్నారంట. రేపు పొద్దున్న ఏమన్నా స్కర్ట్లు వేసుకుంటే ఆ చిట్టీనైనా చూస్తాను నేను టీవీ ఆన్ చేసి, లేకపోతే మొగల రేకులో ఇత్తడి రేకులో సీరియల్ పెట్టుకోమని చెప్తాను అంతే, అంతకుమించి ఏం లేదు, అంతే, అంతకుమించి ఏం లేదు.
చూడడం వరకు కాదు గేమ్స్ ఆడడంలో. ఓకే.
Happy, bye bye.